కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక ఏడాది పూర్తయిన సందర్భంగా ఈ విజయోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, జనసేన, బీజేపీ నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మీడియా మిత్రులకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా మనం ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం ఇచ్చిన హామీల మేరకు సూపర్ సిక్స్లోని నాలుగు పథకాలను వెంటనే అమలు చేయడం జరిగింది. పెన్షన్ అయితేనేమి, అన్నా క్యాంటీన్ అయితేనేమి, తల్లికి వందనం అయితేనేమి, ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, ఈ విధంగా చాలా కార్యక్రమాలు ఇచ్చిన ఆమె సూపర్ సిక్స్లో ఉన్నటివే కాకుండా లేని పథకాలను కూడా చాలా పథకాలను, సంక్షేమ పథకాలను, అభివృద్ధి పథకాలను మన విజనరీ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్తున్నారు. రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా మన కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో కదిరి నియోజకవర్గాన్ని, నల్లచెరువు మండలాన్ని పూర్తి అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి మేమందరము ప్రయత్నం చేస్తామని మరొక మారు తెలియజేసుకుంటున్నాం. ఉన్నప్పుడు నా అక్క చెల్లెళ్ళు, నా చెల్లెమ్మలు అని మాట్లాడుతున్న సదరు మాజీ ముఖ్యమంత్రి గారికి తన ఛానల్లో తనకు సంబంధించిన వ్యక్తులు రాష్ట్రంలోని మహిళలను కించపరుస్తూ మాట్లాడితే కనీసం వాళ్ళను ఖండించే పరిస్థితుల్లో లేని హీనస్థితి దిగజారిపోయిన ప్రతిపక్ష నాయకుడిని ఇంతవరకు మనం నలభై ఏళ్ళ రాజ ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో చూడలేదని మరొకసారి తెలియజేసుకుంటున్నాం.